నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈ మనం వార ఫలాలు ప్రతి వారం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈరోజు 5-1-2025 నుండి 11-1-2025 వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యలో కేతువు, ధనుస్సులో రవి బుధుడు, కుంభంలో చంద్రుడు, శుక్రుడు, శని, మీనంలో రాహు. ఈ వారంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది, ఆదాయం పెరుగుతుంది, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, శుభకార్యాలు కలిసి వస్తాయి, సంతానం మంచి అభివృద్ధిగా ఉంటారు, అభివృద్ధిలోకి వస్తారు, విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి, ఉద్యోగులకు పై అధికారుల వలన గౌరవం పెరుగుతుంది, అంటే ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది, పితృ సౌఖ్యం ఉంటుంది, ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ ధన వ్యయం కూడా శుభకార్యాలకు, మంచి పనులకు ఖర్చు అవుతుంది. విద్యార్థులకు పరీక్షలు బాగా రాస్తారు, పరీక్షలలో మంచి శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు, కొంచెం ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం అవసరం. వీరు శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం మంచిది. ప్రతిరోజు కూడా ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని చదువుకోవడం మంచిది. బుధవారం రోజున ఆకుపచ్చని పండ్లను దానం చేయడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా అభివృద్ధి తక్కువగా ఉంటుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ధన వ్యయం, వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కుటుంబంలో శాంతి సౌఖ్యాలు ఉంటాయి, కుటుంబం వృద్ధిగా ఉంటుంది. విద్యార్థులకు అంత అనుకూలంగా లేదు, చదివింది మర్చిపోవడం, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటాయి, ఇళ్ళు స్థలాలకు చెందినటువంటి వివాదాలు ఏర్పడతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్య సంబంధంగా అసలు బాగలేదు, ఆరోగ్యంపై చాలా శ్రద్ధ పెట్టడం అవసరం. ప్రయాణాలలో ఇబ్బందులు కలుగుతాయి, జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలలో పాల్గొంటారు. విదేశీ ప్రయాణాలకు అంత అనుకూలంగా లేదు, అంటే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసే వారికి అంత అనుకూలంగా లేదు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది, వ్యాపారం చాలా లాభకరంగా ఉంటుంది. నలుపు రంగు వస్తువులకు సంబంధించినటువంటివి, ఆయిల్ సంబంధించినటువంటి వస్తు వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసి వస్తుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అంటే ఎవరైనా పిల్లలకు వివాహం చేయాలని చూస్తూ ఉంటారు కదా, ఈ వారంలో అది అనుకూలంగా ఉంది. వీరు శనివారం రోజు విష్ణాలయాన్ని దర్శించటం మంచిది. స్వామికి విష్ణాలయంలో తులసిమాలను సమర్పించడం మంచిది. ఒకవేళ ఆలయానికి వెళ్ళలేకపోతే ఇంటిలో అయినా వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకోవడం చాలా మంచిది. ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం చాలా మంచిది. పచ్చ పెసలు దానం చేయడం మంచిది. అంటే బుధవారం రోజున పచ్చ పెసలను దానం చేయడం చాలా మంచిది.
మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. చేసే పనులు బాగా కలిసి వస్తాయి. దీర్ఘకాలికంగా వాయిదా పడే పనులన్నీ కూడా ఈ వారంలో అనుకూలంగా అవుతాయి. వీరికి గృహయోగం లాభిస్తుంది. అంటే ఇల్లు కొనాలనో లేదంటే ఆ ఇంటికి సంబంధించిన ప్రయత్నాలు చేసేవారికి ఈ వారంలో అనుకూలంగా ఉంది. నూతన వస్తువులు కొంటారు. ఆరోగ్యరీత్యా కొంచెం బాగలేదు, కొంచెం ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఉద్యోగస్తులకు అంత అనుకూలంగా లేదు. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల వలన కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కుటుంబంలో మనస్పర్ధలు కలుగుతాయి. అంటే భార్యాభర్తల మధ్య అవగాహన లోపాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకు చాలా బాగుంది. వారు చేసే వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. మంచి పనులకు ధన వ్యయం జరుగుతుంది. విద్యార్థులు బాగా కష్టపడి చదవాలి. కష్టపడితేనే కొంచెం ముందుకు వెళ్ళగలుగుతారు. ప్రయాణాలలో ఇబ్బందులు జరుగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ రాశి వారు ఓం ద్రాం గురు దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం గురు దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం మంచిది. అంతేకాకుండా గురువారం రోజు దత్తాత్రేయుని పూజించడం మంచిది. ఒకవేళ అంటే దగ్గర లేకపోతే, అందుబాటులో లేకపోతే రావి చెట్టు వద్ద దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకుని 3 ప్రదక్షిణాలు చేయడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. అంటే ఆ కుటుంబ సభ్యుల మధ్య ఒకరికొకరికి కొంచెం మనస్పర్ధలు, అవగాహన లోపం ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల వలన మంచి పేరు ప్రతిష్టలు, మంచి గుర్తింపు లభిస్తాయి. విద్యార్థులకు చాలా బాగుంది, వారికి అనుకూలంగా ఉంది. పరీక్షలు బాగా రాస్తారు. స్థిరాస్తులకు చెందినటువంటి వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య సంబంధంగా అంత అనుకూలంగా లేదు, బాగులేదు. సోదర వర్గం వారితో కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మనం సమాజంలో అంటే ఎవరితోనైనా ఈ వారంలో తక్కువగా మాట్లాడడం మంచిది. ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు, అవి కొంచెం ఇబ్బందికరంగా మారడానికి అవకాశం ఉంది. వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని లేదంటే ఆంజనేయ స్వామిని ఆరాధించడం మంచిది. ఒకవేళ అలా వెళ్ళలేకపోతే ఇంట్లో అయినా ఆంజనేయ స్వామి ఫోటో వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఒకవేళ అంటే చదవడం వచ్చిన వారైతే హనుమాన్ చాలీసా చదువుకోవడం మంచిది. చదవడం రాని వారైతే ఓం ఆంజనేయాయ నమః లేకపోతే ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఈ వారం రోజులు ఒక 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఉద్యోగస్తులకు కొంచెం ఇబ్బందిగా ఉంది, అంత అనుకూలంగా లేదు. పై అధికారుల వలన చేసే వృత్తిరీత్యా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. విద్యార్థులకు కొంచెం మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. చదివినా సరిగ్గా రాయలేకపోవడం, రాయలేమనే భయంతో ఉండడం, ఇలా మానసికంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో సౌఖ్యంగా ఉంటుంది, బాగుంటుంది. మనస్సుని నియంత్రించుకోవాలి. అంటే అష్టమంలో రాహు వలన ఒక నిర్ణయాన్ని ఒకే నిర్ణయం మీద ఉండకుండా చంచలంగా ఉండడం, తర్వాత కొంచెం మనం అంటే చెడు వ్యసనాలకు, వృధాగా ధన వ్యయం చేసేటటువంటి వాటికి మనస్సు మరలవచ్చు. కాబట్టి కొంచెం మనం స్థిరంగా ఉండడం మంచిది. వీరు సోమవారం రోజు శివారాధన చేయడం మంచిది. అంటే ఈశ్వరుడిని దర్శనం చేసుకుని ప్రదక్షిణాలు చేయడం మంచిది. వెళ్ళలేకపోతే ఇంట్లో అయినా ఈశ్వరుడి ఫోటో వద్ద దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. అంతేకాకుండా శనివారం రోజు శనీశ్వరునికి అంటే నవగ్రహాలలో శనీశ్వరునికి నువ్వులు బెల్లం కలిపి నైవేద్యం పెట్టి ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని రోజు చదువుకోవడం మంచిది. వచ్చిన వారు చదవడం వచ్చిన వారు శివుని అష్టోత్తర నామాలు చదువుకోవడం కూడా చాలా మంచిది. వీరు ప్రతిరోజు నువ్వులు బెల్లం కలిపి కాకికి ఆహారంగా పెట్టడం కూడా మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. కుటుంబంలో కొంచెం అవగాహన లోపంతో మనస్పర్ధలు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత తక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు బాగుంటుంది. వ్యాపారస్తులకు చాలా లాభకరంగా ఉంటుంది. వారి వ్యాపారాలు బాగా ఈ వారంలో కలిసి వస్తాయి. స్వగృహ యోగం కలుగుతుంది. అంటే ఇంటి కోసం చేసేటువంటి ప్రయత్నాలు లాభిస్తాయి. విద్యార్థులకు చాలా బాగుంది. వారు బాగా చదవడం, గుర్తుపెట్టుకోవడం, ఒకవేళ పరీక్షలు రాస్తుంటే పరీక్షల సంబంధంగా వారికి మంచి అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. శుభకార్యాలలో పాల్గొంటారు. అంతేకాకుండా శుభకార్యాలు కలిసి వస్తాయి. వివాహం చేయాలనేటువంటి సంకల్పంతో చూసేవారికి కుదరడానికి అవకాశం ఉంది. దీర్ఘకాలికంగా ఎదురు చూసేటటువంటి పనులన్నీ అవుతాయి. వీరు శుక్రవారం రోజు అమ్మవారిని ఆరాధించడం మంచిది. లేదంటే ఇంట్లో అయినా అమ్మవారి ఫోటో వద్ద దీపం పెట్టి ఓం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని చదువుకోవడం మంచిది. శుక్రవారం రోజు అమ్మవారి వద్ద అంటే అమ్మవారి గుడికి వెళ్ళి రాహుకాల దీపం వెలిగించడం చాలా మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. కుటుంబంలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకు నిదానంగా పనులు అవుతాయి. అంటే వారికి అనుకూలంగానే ఉంది. కాకపోతే కొంచెం నెమ్మదిగా పనులు అవుతాయి. వ్యాపారస్తులకు మంచి అభివృద్ధికరంగా ఉంది. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారంలో బాగా అంటే లాభాలు బాగా ఉంటాయి. విద్యార్థులకు బాగుంటుంది. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. దీర్ఘకాలికంగా వాయిదా పడే పనులన్నీ అవుతాయి. వీరికి స్థిరాస్తుల సంబంధంగా కానీ కొనుక్కోవాలనుకునే వారికి కానీ గృహ సంబంధంగా కానీ అనుకునే వారికి కలిసి వస్తుంది. వీరికి నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం మంచిది. ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం మంచిది. ఎవరికైనా లేని వారికి ఎర్రటి పండ్లను దానం చేయడం మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా అభివృద్ధి తక్కువగా ఉంటుంది. కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం తగ్గించుకోవడం మంచిది. నమ్మిన వారి వలన మోసపోవడం, ధన నష్టం జరుగుతుంది. కాబట్టి మనం ఆర్థిక సంబంధమైన విషయాలలో ఎవరినైనా సరే కొంచెం జాగ్రత్తగా మనం వారిని గమనిస్తూ ఉండడం మంచిది. ఉద్యోగస్తులకు అంత అనుకూలంగా లేదు. వ్యాపారస్తులకు బాగుంది.
కుటుంబంలో వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఆరోగ్య సమస్యలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. విద్యార్థులకు బాగుంటుంది. శుభకార్యాలు కలిసి వస్తాయి. వీరు సోమవారం రోజున శివుని ఆరాధించడం మంచిది. అంటే శివాలయానికి వెళ్ళి దర్శనం చేయడం, ప్రదక్షిణాలు చేయడం మంచిది. 11 ప్రదక్షిణాలు చేసి ఈశ్వరుని దర్శించుకోవడం మంచిది. ఒకవేళ వెళ్ళలేకపోతే ఇంట్లో అయినా వచ్చిన వారు శివుని అష్టోత్తర నామాలు చదువుకోవడం, లేకపోతే పంచాక్షరి మహామంత్రం ఓం నమ శివాయ మంత్రాన్ని చదువుకోవడం, ఈశ్వరుని ఫోటో వద్ద దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. అంతేకాకుండా దీనితో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మంగళవారం రోజు పూజించుకోవడం మంచిది. నల్ల కుక్కలకు ఆహారం పెట్టడం మంచిది. తర్వాతది ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. వీరికి ఈ వారంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగస్తులకు బాగా అనుకూలంగా ఉంది. వారు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. ఈ వారం చాలా బాగుంది. ప్రతి విషయం కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆవేశంతో తీసుకునేటటువంటి నిర్ణయాల వలన ఇబ్బందులు పడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు బాగుంది, అనుకూలంగా ఉంటుంది. చేసే ఏ వ్యాపారస్తులకైనా బాగా లాభకరంగానే ఉంటుంది. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం ఉంటుంది. కొంచెం మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ఆరోగ్యం అంత అనుకూలంగా లేదు, ఆరోగ్యం బాగలేదు. శుభకార్యాలు కలిసి వస్తాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. వీరు బాగా చదువుతారు. పరీక్షలు రాసేటటువంటి వారు మంచి శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. నమ్మిన వారి వలన ధన నష్టం జరగవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు శనివారం రోజు లక్ష్మీ నరసింహస్వామిని పూజించుకోవడం మంచిది. పూజించుకొని వడపప్పు, పానకం నైవేద్యం పెట్టడం మంచిది. ఒకవేళ అంటే నరసింహస్వామి ఫోటోనే ఉండవసరం లేదు, స్వామిని తలుచుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అంశగా ఏ ఫోటోకైనా పూజించుకోవచ్చు. ఒకవేళ ఆలయం దగ్గర ఉంటే తప్పకుండా ఆలయంకి వెళ్ళి దర్శించుకోవడం మంచిది. మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం, ప్రదక్షిణాలు చేయడం కూడా మంచిది. నరసింహస్వామికి పూజించి వడపప్పు, పానకం నైవేద్యం పెట్టడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. శుభాశుభాలు వీరికి మిశ్రమంగా ఉన్నాయి. అంటే ఈ రాశి వారికి ఈ వారంలో లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది, బాగుంది. వ్యాపారస్తులకు కూడా చేసే వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. వీరికి వృధాగా ధన వ్యయం జరుగుతుంది కాబట్టి కొంచెం ఖర్చును అదుపు చేసుకోవడం మంచిది. విద్యార్థులకు బాగుంటుంది. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా అంత అనుకూలంగా లేదు కాబట్టి వీరు నరసింహస్వామిని పూజించుకోవడం మంచిది. మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవడం కూడా మంచిది. ప్రతిరోజు ఓం లక్ష్మీ నారసింహాయ నమః ఈ మంత్రాన్ని 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. దీర్ఘకాలికంగా వాయిదా పడే పనులన్నీ అవుతాయి. ఉద్యోగస్తులకు బాగుంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. కుటుంబంలో మంచి సౌఖ్యం ఉంటుంది. కుటుంబం అభివృద్ధిగా ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. అంటే పెళ్లి ప్రయత్నాలు చేసేటటువంటి పిల్లలకి అనుకుంటుంటే అవి అనుకూలంగా అవుతాయి. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. వీరు బుధవారం రోజు గణపతిని పూజించడం మంచిది. ప్రతిరోజు ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల వలన మన్ననలు పొందుతారు. వారికి కూడా బాగుంది. వ్యాపారస్తులకు చేసేటటువంటి ఏ వ్యాపారస్తులకైనా లాభకరంగా ఉంటుంది, బాగుంటుంది. కుటుంబంలో అవగాహన లోపం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగుంది. దీర్ఘకాలికంగా వాయిదా పడే పనులన్నీ కూడా ఈ వారంలో అవుతాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వీరు మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని ప్రార్థించడం మంచిది. అంటే గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం మంచిది. ఒకవేళ వెళ్ళలేకపోతే ఇంట్లో దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం మంచిది. అంటే పూజించుకుంటే బాగుంటుంది. ఒకవేళ ఆ సమయం లేకపోతే ఆ స్తోత్ర పారాయణ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఎర్రటి పండ్లను దానం చేయడం మంచిది. అంటే మంగళవారం రోజు ఎర్రటి పండ్లను దానం చేయడం మంచిది. అంటే 12 రాసుల వారికి ఈ వారంలో ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అంటే కొంతమందికి ఆరోగ్య సంబంధంగా, కొంతమందికి వృత్తి సంబంధంగా సమస్యలు ఉంటున్నాయి కనుక ఉంటాయి కనుక మనం వాటిని అధిగమించాలంటే ఈ చెప్పినటువంటి మనం పరిహారాలను చేసుకున్నట్లయితే మనకు తీవ్రంగా లేకుండా సమస్యలు కొంచెం మనం తట్టుకునే విధంగా ఉంటాయి. సర్వేజన సుఖినో భవంతు.